మరి ఎక్కువ ఫోక్స్.
పర్లేదు. ఈ బ్యాగ్ కూడా నువ్వే చేసుకో. Hi hello guys, welcome to Ontari Vihari another mystery and athma undi అని అంటున్న ఒక విలేజ్కి అయితే వచ్చాను. అండ్ నా వెనకాల మీకు కనపడుతున్న ఈ ప్లేస్ ఉంది కదా, సో ఒకప్పుడు ఇక్కడ ఏదో సంథింగ్ ఉండేదంట. దీన్ని గిలికిన తర్వాత ఈ ఇంట్లో ఉన్న అమ్మాయి పిచ్చి పట్టి ఎక్కడికో బయటికి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిన తర్వాత కొద్ది రోజులకి ఆ అమ్మాయి ఆత్మ మళ్ళీ తిరిగి వచ్చింది. పట్టుకో తమ్ముడు. ఆ అమ్మాయి ఆత్మ అయితే మళ్ళీ తిరిగి వచ్చింది. తిరిగి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది పెడుతుంది అని చెప్పేసి ఆ ఇంట్లో వాళ్ళైతే వెళ్ళిపోయారంట. అండ్ టైటిల్ కూడా మీరు చూసే ఉంటారు, ఆత్మ ఇక్కడ అమ్మాయి ఎక్కడ అని. తర్వాత కొన్ని రోజులకి అమ్మాయి ఎక్కడుందో కూడా తెలిసింది. కానీ ప్రాణాలతో కాదు, ప్రాణాలు కోల్పోయి అమ్మాయి తెలిసిందంట. ఆ ప్లేస్ ఇక్కడి నుంచి మనకు దాదాపు ఒక 10-15 కిలోమీటర్లు అయితే ఉంది. ఫస్ట్ ఈ ఇంట్లోకి నేను వచ్చి ఇప్పుడు వీడియో చేసే కారణం ఏంటంటే, ఒక వీడియో క్లిప్ పెడతాను చూడండి.
ఫ్రెండ్స్, వేరే వాళ్ళని అడిగి వివరాలు అయితే స్వీకరించానని చెప్పాను కదా. వాళ్ళు అంటే ఒప్పుకోవడం లేదు, ఫేసులు బ్లర్ చేస్తాను అన్నా కూడా, అసలు వాళ్ళ వాయిస్ పెడతానన్నా కూడా ఒప్పుకోవట్లేదు. ఎందుకో అంటే వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళకు ఉంటాయి కదా, లేనిపోని ఎందుకు తలకాయ నొప్పులు అని చెప్పేసి వాళ్ళు అబ్జెక్షన్ చేసినట్టున్నారు. సో అందుకే ఈ పార్ట్లో కాదు, సెకండ్ పార్ట్ అనేది చాలా భయంకరంగా ఉంటుంది. అలా జరిగిన దాన్ని మీరు అగ్రి అవ్వాలన్నా కనీసం అక్కడ ఏం జరిగిందని వాళ్ళ నోటితో వింటేనే మీకు అర్థమవుతుంది, అంటే నిజం అనిపిస్తుంది. సో సెకండ్ పార్ట్లో పెట్టేదానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ పార్ట్లో నేనే చెప్తాను ఏం జరిగింది ఏంటి.
మెయిన్ మ్యాటర్ అయితే ఏంటంటే, ఈ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ముందు ఉన్న వాళ్ళు ఆ ఇంటి వాళ్ళు ఈ ఇంట్లో ఈ ఇప్పుడు వేరే వాళ్ళకి ఎప్పుడైతే ప్రాపర్టీ ఇచ్చేసారో వాళ్ళకి ఇదేదో అడ్డుగా ఉంది అని చెప్పేసి దీన్ని వాళ్ళు డిస్పాచ్ చేయడం జరిగింది. ఇది డిస్పాచ్ చేసిన తర్వాత, అంటే జనాలు చెప్తున్న విషయం, జనాలు నమ్ముతున్న విషయం మీకు చెప్తున్నా. దీన్ని డిస్పాచ్ చేసిన తర్వాత ఈ ఇంట్లోకి అయితే ఎవరు వచ్చారో వాళ్ళకి సంబంధించిన ఒక అమ్మాయి, ఒక వయసులో ఉన్న అమ్మాయి, అంటే ఆ యువతి కనపడకుండా పోవడం అయితే జరిగిందంట. కనపడకుండా పోయిందని చెప్పేసి వాళ్ళు ఇంకా వదలకుండా సెర్చ్ చేస్తూ అలా ఇలా చేస్తున్నప్పుడు ఒక ఒక రాత్రి వాళ్ళ అమ్మకి ఆ అమ్మాయి ఆకారం కనపడి ఏడుస్తున్నట్టు ఇంట్లో కూర్చున్నట్టు ఎప్పుడైతే కనిపించిందో ఇంకా అమ్మాయి చనిపోయిందని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అయ్యారు. అందుకే నేను ఆత్మ ఇక్కడ అమ్మాయి ఇక్కడ అని పెట్టింది కూడా. అండ్ ఇక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంది అన్నాను కదా, ఒక పెద్ద హిల్లు, ఆ హిల్లు పైన ఒక ఇల్లు ఉందంట. ఆ ఇంట్లో ఆ అమ్మాయి ప్రాణాలు కోల్పోయి దొరికిందంట. ఇది మొత్తం జరిగిన తర్వాత వాళ్ళు ఇంకా చనిపోయిన తర్వాత ప్రాసెస్ ఉంటాయి కదా ఎవరికైనా సరే, ఆ ప్రాసెస్ చేసినప్పుడు లేకపోతే ఇంకనప్పుడు వాళ్ళకు మెంటల్ డిస్టర్బెన్స్ ఎక్కువ అయిపోయి అండ్ ఇక్కడ నుంచి సర్రని ఆ ఇంట్లోకి ఎవరో వచ్చినట్టు పోయినట్టు చాలా ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు ఖాళీ చేశారంట. వాళ్ళు ఖాళీ చేసిన తర్వాత మరి కొద్ది రోజులకి ఈ ఇంట్లో వచ్చిన వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుంటే ఈ ఇంటిని అదే ఆత్మ ఉన్న ఇల్లులా ప్రకటించేశారు. ఈ ఇంటి పేరు వేరేది ఉంది, బాగా ఫేమస్గా ఉంది, ఈ చుట్టుపక్కల విలేజ్లో తెలిసి కూడా ఉంది. బట్ నేను ఇప్పుడు ఇక్కడ ఈ వీడియో తీసేదానికి చాలామందితో అబ్జెక్షన్ కూడా అయింది. బట్ నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఈ ఇంటిపైన కానీ వీళ్ళపైన కానీ ఏదైనా చెడు వార్తలు ప్రచారాలు చేయాలని కాదండి. కొందరైతే నమ్ముతున్నారు కదా, నేను ఎవరైతే ఈ పిల్లో వీడియో తీసి పంపమ్మా అన్నానో అతనైతే పరిగెత్తుకుంటూ వచ్చాడు కదా, ఆ పిల్లోని కూడా ఫీవర్ వస్తుంది కదా. సో నాకు ఇంకేం జరగలేదు. అండ్ నాతో పాటు ఇంకొక person and my favourite person వచ్చాడు, ఇట్రా తమ్ముడు. అండ్ తమ్ముడిని ఎవరైనా గుర్తు పెట్టండి, కింద కామెంట్ చేయండి. హాయ్ బ్రో <laughs> ఆడియన్స్కి.
హాయ్ అన్న. హాయ్ అందరికీ.
సో మనోడు ఇప్పుడు మన వీడియోస్ అన్నీ చూసి గతంలో కాకుండా ఇప్పుడు కొంచెం హుషారుగా ఉన్నా అన్నాడు. అండ్ తమ్ముళ్ళు మీరు వీడియోస్ చూస్తున్నారు కదా, సో మీకు ఫీవర్ వచ్చినా కూడా చూడండి, ఇక్కడ ఏం జరగదు, ఏం కాదు. ఒకవేళ ఆత్మ ఉన్నా కూడా మనం సైలెంట్గా వచ్చి తన పైన తనకి ఎటువంటి డిస్టర్బ్ చేయకుంటే తను కూడా మనకేం డిస్టర్బెన్స్ చేయదు. అది ట్రై చేద్దామని చెప్పేసి వెళ్తున్నాను. సో ఇప్పుడు ఆ ఇల్లు ఏది అనేది మీకు కూడా క్యూరియాసిటీ పెరిగిపోయి ఉంటుంది. నాకు కూడా ఈ స్టోరీ తెలిసిన తర్వాత చాలా క్యూరియాసిటీ పెరిగింది. అక్కడ వెళ్ళి చూద్దాం. రిలాక్స్, ఏం కాదులే, రిలాక్స్, ఏం కాదులే. ఇదేనండి ఆ ఇల్లు. ఎందుకో దీని గురించి చెప్పమంటే చాలామంది చెప్పట్లేదు.
ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను రిపీట్ చేసి చూపించాను కదా ఒక కిటికీలో, ఆ కిటికీలో ఏదో ఒకటి నల్లది కదిలినట్టు అనిపించింది. అండ్ ఇక్కడ కూడా ఒక నల్లటి ఆకారం అయితే కనబడుతుంది. ఇది లైటింగ్ డిఫాల్టా లేదంటే నిజంగా అక్కడ ఏదన్నా నల్లటి షాడో ఉందా అనేది మీరు ముందు ముందు చూడబోతారు. నేను ఒక క్లిప్ అయితే మీరు స్టార్టింగ్లో చూసింటారు కదా, ప్రోమో పెట్టాను. ఆ క్లిప్ చూసే టైంకి అయితే మీకు చాలా భయం వేస్తుంది. ఒక్కరైతే వీడియో చూడొద్దు.
అన్న పైన ఏదో ఉందా? పైన పైన ఏదో నల్లంగా ఉంది, నల్లంగా నల్లంగా.
పైన
పైకి పోదాం, పైకి పోదాం.
ఉందా?
నల్లంగాను సప్పున అటు వెళ్ళిపోయింది. ఇటు కెమెరా ఇటు తిప్పాను, ఇటు సప్పున వెళ్ళిపోయింది అంతే. అది పైకి పోయి చూద్దాం.
నిజంగా
నిజంగానా పరమ సప్పున వెళ్ళిపోయింది. అది
ఏదైనా గబ్బిలం ఉంటుంది.
కబ్బులం కదన్నది, నల్లగా కనబడింది మనిషిలాగే, మసక మసకగాను బ్లర్గా. సప్పుని లైట్ ఇటు ఇటు స్లోగా తీసుకుంటా ఉన్నాను, స్లోగా అటే ఇల్లు చూద్దాం అని చెప్పి అట్టా తీశాను. సప్పుని ఇటు కనబడింది, వెళ్ళిపోయింది అంతే. పైకి పోయి చూద్దాం, కబ్బులం కాదు, పైకి పోదాం, పైకి పోయి చూద్దాం, అది ఏందని తెలుస్తుంది.
గబ్బిలం ఉంటుంది లేదంటే నిజంగానా?
నిజంగా అన్న పైకి పోదాం,
సరే సరే సరే, నీ క్యూరియాసిటీ చాలా బాగా అనిపిస్తుంది.
పైకి పోదాం,
ఇప్పుడు
పైకి. అది నేను అటు తిప్పాను.
నువ్వు కెమెరా బాగా హ్యాండిల్ చేయి. ఓకే
ఓకే
రిలాక్స్.
నిదానంగా అక్కడే, అక్కడే ఆ బ్లర్ కాడ ఆ సౌండ్స్ ఉంది ఇక్కడ పైన, ఇక్కడే అటు పైకి అన్నాను, సప్పున మాయమైపోయింది ఇక్కడ.
ఇక్కడ ఈడ
ఇక్కడే కింద నుంచి ఇక్కడ ఉండింది.
నీ బ్రహ్మది
అన్న బ్రహ్మ కాదన్నా, ఇక్కడే ఉండింది అది.
ఇక్కడ.
ఇక్కడే ఇదిగో కరెక్ట్గా ఎక్కడ ఉంటుంది చూస్తా ఉన్నాను. ఏదో లైట్గా నేను అప్పుడు స్లోగా తీస్తున్నా, మొత్తం స్లోగా తీస్తున్నా, ఇక్కడే ఉన్నది సప్పనే మాయమైపోయింది అంతే. అది ఒక చీకట్లో నీడ ఎట్టబోద్ది, నీడ సప్పనే అంతే, లైట్లో సప్పని వెళ్ళిపోయింది అంతే. అది
హలో,
హలో,
పైకి వెళ్తే కూడా కనబడలేదు అది.
నిజంగా చూసినావా? కెమెరా ఎట్లా పట్టుకున్నావు పైకి? No problem.
అన్న సౌండ్ మళ్ళీ పైన వచ్చింది చూసావా? ఇదిగో అంతే, అట్టే సౌండ్ వచ్చింది.
పట్టుకో, ఏం కాదు,
అన్న పైన వస్తుంది అన్న సౌండ్, పైన వస్తుంది. పైకి పోతే పైన సౌండ్ రావట్లే, కిందకు వస్తే పైకి పైన వస్తుంది. అదిగో
నాకు వినిపిస్తుంది. చూద్దాం, ఎవరు ఉన్నట్టున్నారు ఇంట్లో.
ఫ్రెండ్స్, స్టార్టింగ్లో కొందరు పిల్లలు నాకు వీడియో పంపించారు, వాళ్ళకి ఫీవర్ వచ్చిందంట అన్నాను కదా. వాళ్ళే ఏమన్నా దయ్యం ఉన్నట్టు ఏదైనా క్రియేట్ చేస్తున్నారా, గోస్ట్ యాక్టివిటీస్ని చూపిస్తున్నారా అని మనసులో అయితే డౌట్ అయితే కలిగింది నాకు.
నా ఇందాక
ఏ దయ్యం లేదు, ఏం లేదు, అంత క్లియర్గా కనపడుతుంది.
అది చూడు, ఇక్కడే ఇలా తీసాను, ఇంక వచ్చేద్దాం అనుకున్నా అంతే. ఇటు తీస్తా ఉన్నాను, మళ్ళీ ఇటు తీసాను, సప్పునుగా ఉంది అంతే. నీ కాడికి వచ్చేసా అంతే.
పట్టుకో. ఈ లైట్ కూడా పట్టుకో. చూడు, ఒకవేళ నీకు ఏమైనా కనపడింది అనుకో దాంట్లో రికార్డ్ చేయి, సరేనా? దీంట్లో రికార్డ్.
అన్నా ఇక్కడ ఏదో ఉందన్న కంపల్సరీగా అన్న. అది మన కంటికి కనపట్లేదు కానీ అది భలే డేంజర్ అన్నది.
సరే సరే సరే, నువ్వు చూడు, ఇది పట్టుకో నీట్గా, దీంట్లో రికార్డ్ అయ్యి కనపడకున్నా కూడా దాన్ని.
చూడు చూడు చూడు
ఏ లేదు, మనం బొమ్మలు
మన లైట్స్ అదిగో ఆలోచన
ఇక్కడ పెట్టు, చూసుకుందాం. సరే జాగ్రత్తగా
చిన్నగా. అదిగో
ఇది టచ్ చేస్తే కనపడుతుంది. ఓకే, అది ఆరిపోతే అలా టచ్. ఏ ఏం తెలుసా,
ఒక బల్లి ఉన్నా కానీ అంతలో సౌండ్ యాడ్ వస్తుంది నాకు. అదిగో బల్లే ఉందాడు, అంతలో సౌండ్ యాడ్ చేస్తాడు బల్లే.
ఇది కూడా పట్టు.
అన్నా మొత్తానికి అయితే అన్నా ఇదిగో ఏదో ఉందన్న మొత్తానికి.
హలో, పైన ఎవరో మనుషులు
అదిగో పైన సౌండ్ వస్తుంది. మనిషి కదా అన్న, మనిషి ఎవరు ఉంటారు ఈ టైంలో?
గాయస్, ఈరోజు అమావాస్య.
అన్నా దయ్యము
రిలాక్స్ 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 రిలాక్స్. నువ్వు కన్ఫర్మ్ చేయకుండా దయ్యం అని ఇంకా మనం స్కానింగ్ కూడా చేయలే, అప్పుడు దయ్యం అంటే ఇంకా వెళ్ళిపో. ఈరోజు మీరు చూసుకోవచ్చు date. Hey Siri,
Uh-huh.
what is the date today?
It's Thursday, the 14th of September, 2023.
ఓకేనా? And what is the time now?
ఏంది నా టైం చెప్పలేదా?
ఇక్కడ కనపడుతుంటుంది చూసుకోండి, 9:30.
పైకి పోదాం, పైకి.
లైట్ ఇచ్చానా?
అదిగో లైట్ పైన వస్తున్నా నా సౌండ్లా.
ఏ ఉండు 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 ఉండు, ఒక్క నిమిషం, కన్ఫ్యూజ్ చేయకు, నాకు కూడా అర్థం అవుతుంది. ఏం కాదు.
నాకు వచ్చిన సౌండ్ అక్కడే కదా, అక్కడ ఈ కిటికీ కాడ మనం ఈ రూమ్లోనే ఉందా?
గంగాధర్ మెల్లిగా జాగ్రత్తగా
మన కింద ఉన్నప్పుడు పైన సౌండ్లు వస్తున్నాయి.
ఏం మాట్లాడు చూసాం. కిటికీలు కూడా రావట్లేదు సౌండ్. గంగాధర్ ఆడియన్స్ భలే వేసుకుంటారు గంగాధర్, నువ్వు భయపడి కెమెరా మాత్రం ఇట్లా హోల్డ్ పెట్టుకో గంగాధర్ ప్లీజ్, ఏం కాదా, రిలాక్స్. టెన్షన్ ఉందా?
లేదు, ఇంత సౌండ్ అసలు టెన్షన్ లేకుండా ఉంటుందన్న. మళ్ళీ మాట్లాడుతున్నారు మీరు. అయ్యో
ఏ డోర్ నువ్వు తెరిచినా నేను తెరిచినా?
డోరు మనం తెరిచి వచ్చాము, అయినా గాలి కూడా రావట్లేదు ఎక్కడికి సౌండ్. అన్నా బ్రో కిందకి వెళ్ళిపోదామా?
కిందిగా పోదాం, రిలాక్స్ పెట్టుకో ప్లీజ్ గంగాధర్. కెమెరా అనేది పైనే ఉండాలి, ఓకే?
Yeah tension.
Tension నువ్వు కింద కాళ్ళు ఈ కనబడితే పాపం అలా మీరు కావాల్సి లోపల ఎవరో పెట్టారు కెమెరా సరే. అండ్ నేను ముందు నుంచి కూడా అనుకుంటున్నాను పైన ఎవరో ఉన్నారు, లేకుంటే ఏంటి అలాంటి సప్పుళ్ళు అని చెప్పేసి. అండ్ ఇంకోటి బేసిక్గా చెప్పనా, ఈ సౌండ్ ఇంత ఎక్కువ రావడం కారణం కూడా నేను ఒక కొత్త మైక్ తీసుకున్నాను, అందుకే మీకు వినిపిస్తుంది. ఆ స్పాట్లో ఉన్నప్పుడు నాకు ఇంత వచ్చింటే నేను కింద అంతసేపు ఉండేవాడిని కాదు, ఎప్పుడో పైకి వెళ్ళి చూసేవాడిని. అప్పుడు అంత రాలేదు. నా మైక్ ఫాల్ట్ కూడా కొంచెం అందులో ఉంది, అడ్జస్ట్ అయిపోండి.
ఈ ఇంట్లో ఉన్నది ఎవరు? మీరు అమ్మాయా అబ్బాయా? మీకు ఇంత పెద్ద శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు మాకు కనపడకుండా విచిత్ర విచిత్ర శబ్దాలు ఇంకేవేవో చేస్తున్నారు. మీకు ఈ శక్తులు ఎలా వచ్చాయి? మీరు ఆత్మనా, దయ్యమా, పిశాచా?
అదిగో
ఇంకేదైనా శక్తియా?
తలుపు రావట్లేదన్నా.
సరే,
అదిగో
ఎవరు?
మొత్తానికి ఎవరో ఉన్నారన్నా.
నైట్ విజన్ ఓపెన్ చేయి. భయం ఉందా?
భయం ఎందుకు లేదన్నా, సౌండ్ అంత రావడం వస్తుంటే సౌండా
ఎవరు కనబడట్లేదా?
ఎవరు కనబడట్లేదు అదే కదా.
వీడు ఉంటుందా? ఉండదు.
ఆ కిటికీ పెడదామా?
కిటికీ కదా, ఆ బ్యాక్ the night vision తీసా. హలో,
ఇటు పెడదామా?
ఎక్కడ పెడదాం? ఎట్లా ఇక్కడ పెడదాం?
ఇక్కడ పెడదామా?
ఈడ ఈడ పెట్టు. మొత్తం కనపడుతుంది. మనం బయట నుంచి చూద్దాం. ఫ్రెండ్స్, అప్పటి వరకు ఆ ఇంట్లో అసలు ఆత్మ ఉంటుందని నేను అనుకోలేదు. అండ్ అసలు ఆ చప్పుళ్ళు అవన్నీ ఏదో ఒక ఆత్మ కంటికి కనిపించని శక్తి చేస్తుందని అస్సలు నమ్మను కూడా లేదు. ఏదో ఉంది అనుకున్నాను. కానీ అక్కడ నైట్ విజన్ మేము సెట్ చేసేటప్పుడు సడన్గా నా కెమెరాలు ఆఫ్ అయిపోవడం, అక్కడి నుంచి ఎవరో నా వెనకాల నుంచి పాస్ అయినట్టు ఒక ఫీల్ అయితే కలిగింది. నేను వెంటనే ఇంకా నాతో ఉన్న ఈ గంగాధర్ని ఫస్ట్ కార్ దగ్గర వదిలేయాలి, ఏమైనా జరగని ఏమైనా కానీ నేను ఒక్కనే ఉండాలని అయితే ఫిక్స్ అయ్యాను.
పట్టుకో, దా పద, కార్ దగ్గర బాబా వచ్చి.
వెనక్కి తిరుక్కు. అసలు ఏమన్నా కానీ ఎవరన్నా పిలవని వెనక్కి తిరుక్క, సౌండ్ రాని ఏమన్నా జరగని.
చెప్పాను కదా గంగాధర్ని వదిలేసి మళ్ళీ రావాలని, కానీ బయటికి వస్తున్నాను సంథింగ్ ఏదో మా వెనకాల ఇంకొకటి ఏదైనా ఎవరు వస్తున్నట్టు అని ఒక ఫీల్ అయితే ఉంది నాకు ఆ టైంలో.
కూర్చో, పట్టుకో. ఏం పర్లేదు, ఏం పర్లేదు. అందరిలో బ్యాగ్ నాకు ఇచ్చి, మెడలో ఉన్న బ్యాగ్ నాకు.
ఒక్కడే పోతావా?
లైట్ ఆఫ్ చేసుకో.
జాగ్రత్త.
సరే, నేను పిలిచినా కూడా కార్లోంచి దిగు. ఆగరా ఆగరా ఆగరా.